వేమా హెల్పింగ్ సొసైటీ ఆధ్వర్యంలో దుప్పట్లు పంపిణీ. వేమా హెల్పింగ్ సొసైటీ అధ్యక్షుడు వేమారెడ్డిపల్లి వివి మురళీధర్ తండ్రి వేమారెడ్డిపల్లి వెంకటేష్లు 13వ వర్ధంతి సందర్భంగా అనంతపురం పట్నం ఆదర్శ నగర్లోని పేద ప్రజలకు వివి మురళీధర్ దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వేమా హెల్పింగ్ సొసైటీ అధ్యక్షులు వివి మురళీధర్ మాట్లాడుతూ, మా తండ్రి గారైన వేమారెడ్డిపల్లి వెంకటేష్లు మా నుండి దూరమై ఇప్పటికీ 13 సంవత్సరాలు అయిందని, అప్పటి నుండి ప్రతి సంవత్సరం ఏదో ఒక సేవా కార్యక్రమం చేస్తూనే ఉన్నామని అన్నారు. ఈ సేవా కార్యక్రమాలు ఇలాగే కొనసాగుతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో వేమా హెల్పింగ్ సొసైటీ ఆధ్వర్యంలో కుటుంబ సభ్యులు president V V Muralidhar, secretary V Upendra Kumar, treasurer V Vishnukumar, Saritha, Nagaveni, Aparna, Ramoji Kumar, Sushanth Kumar మరియు ముఖ్య అతిథులుగా అఖిల సనాతన సంఘటన జాతీయ అధ్యక్షులు కేతన్ జీ, సతీమణి లక్ష్మీజీ, ట్రస్ట్ మెంబర్లు తదితరులు పాల్గొన్నారు.